వాళ్ళు సిద్ధం అంటుంటే మనం నిశ్శబ్దంలో ఉన్నామేంటి? ఇంకా ఎన్నాళ్ళు బద్ధకం మాస్టారు అని నిలదీద్దామనుకున్న కార్యకర్తల్ని ఊరడించబోయారు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. ఈసారి ఆయన ఆయింట్మెంట్ రాసిన తీరు మాత్రం కాస్త విభిన్నంగానే ఉంది. తెల్లారింది లెగండోయ్ అంటూ మోటివేషనల్ మెసేజెస్ తో పాటుగా ఎమోషన్స్ ని కూడా భారీ స్థాయిలో పండించారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.
భీమవరంలో కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడిన పవన్లో కావాల్సినంత కొత్తదనం కనిపించింది. మీరు సిద్ధమంటే మేము యుద్ధమంటాం అనే పొలిటికల్ డైలాగ్తో పాటు ఎమోషనల్ పంచులు కూడా బాగా పేలాయి.
ఆయన సిద్ధం దేనికో చూద్దాం. నువ్వు సిద్ధం అంటే మేము యుద్ధం అంటాం. అన్ని చీవాట్లు తిన్నాను జాతీయ నాయకుల దగ్గర, మీకు తెలియదు. అన్ని చీవాట్లు తిన్నాను. నేను ఒకటే రెండు చేతులు పెట్టాను, సార్ మా రాష్ట్రం సార్, ప్లీజ్ సార్ ప్లీజ్, ఇంతే దండం పెట్టి దండం పెట్టి ఈ రోజు జరిగింది. డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే, ఓట్లు కొనాలా లేదా అనేది నేను చెప్పను ఎప్పుడు ఇది.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదన్న తాపత్రయం నన్ను చాలా దూరం తీసుకెళ్లింది. రేపు నెగ్గాలంటే ఇవాళ తగ్గాల్సిందే. రాష్ట్రం కోసం నన్ను నేను ఎంత తగ్గించుకున్నానో మీకు తెలియదు అంటూ క్యాడర్ గుండె లోతుల్ని తాకే ప్రయత్నం చేశారు పవన్ కళ్యాణ్.
అందుకని అందరం కలిసి ఓట్లు చెల్లకుండా ఉండాలని చెప్పిన ప్రతిపాదనకి ఎంత నలిగిపోయినా నా ఒకడికి తెలుసు. ఈ రోజున అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు ఏదన్నా అవుదాం అనుకుని దాన్ని ఓటు అందరూ బలంగా ఉన్నారు ఈ రోజున. ఈ బలానికి కారణం నేను పడ్డ మామూలు నలుగుడు కాదు. దీనికి ఎన్ని చీవాట్లు తిన్నానో జాతీయ నాయకుల దగ్గర మీకు తెలియదు. అన్ని చీవాట్లు తిన్నాను. నేను ఒకటే రెండు చేతులు పెట్టాను, సార్ మా రాష్ట్రం సార్ ప్లీజ్ సార్ ప్లీజ్, ఇంతే దండం పెట్టి దండం పెట్టి ఈ రోజు జరిగింది. నేను ఎప్పుడు పార్టీ జనసేన పార్టీ ప్రయోజనాలు ఆలోచించాలా, ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలు, తెలుగు ప్రజల ఐక్యత ఆలోచించాలి.
మడికట్టుకుని కూర్చోవద్దు, ట్రెండ్కు తగ్గట్టే మనము ముందుకెళ్దాం అంటూ ఎలక్షనీరింగ్ పై స్పెషల్ క్లాస్ తీసుకున్నారు. డబ్బుకు ఓటర్ దాసోహం, ఖర్చు పెట్టందే విజయలక్ష్మి వరించదు అనే సూక్ష్మాన్ని ఇప్పుడే తెలుసుకున్నా అన్నారు పీకే. ఓట్లు కొనాలా వద్దా అనే నిర్ణయాన్ని లీడర్లకే వదిలేయడం పవన్ మారు మనసుకు నిదర్శనమా?
ఎవరికి భోజనాలు పెట్టకుండా రాజకీయం చేసేద్దామంటే కుదరదు. భోజనాలు కనీసం భోజనాలు పెట్టాలి. నా మీద వస్తారు అభిమానం. నేను నాయకులందరికీ మొన్న ఒకసారి చెప్పా, డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే, ఓట్లు కొనాలా లేదా అనేది నేను చెప్పను ఎప్పుడు. అది మీరు నిర్ణయాలు తీసుకోండి, బాగా పనిచేయండి. అసలు ఓట్లు కొనలేని పరిస్థితికి ఉంటే సంతోషం. అది మనందరం ఏంటో ఒక అందమైన అబద్ధంలో బతుకుతున్నాం దేశం అంతా. అందరూ వేలకు వేల కోట్లు ఖర్చు పెడతారు, కానీ ఎవరు మాట్లాడరు దాని గురించి. అందరూ సైలెన్స్ చెప్పాల కూర్చుంటారు.
అటు మిత్రపక్షం తెలుగుదేశాన్ని ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ చేసే ప్రయత్నం జరిగింది. మనం చెయ్యిచ్చి లేపడం వల్లే టీడీపీలో ఇప్పుడు ఇంత చైతన్యం వచ్చింది అన్నప్పుడు పవన్లో సరికొత్త రాజనీతి కనిపించింది.
అందరినీ తగు రీతిలో గుర్తించుకుంటాం. భవిష్యత్తులో ఇప్పుడు చేసిన ప్రతిదీ కూడా సరైన విధంగా దాన్ని సరైన రీతిలో స్పందిస్తుంది. దాని ఏది మర్చిపోం, మర్చిపోలేదు. గతంలో జరిగిన పరిస్థితుల్ని చక్కబెడతాం, సరిదిద్దుతాం, మేము మర్చిపోం.
మీరు స్థానికంగా ఏ వైసీపీ ఎమ్మెల్యేని భీమవరం అయినా కాదు, ఎక్కడున్నా కానీ భయపడకుండా మనము తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కలిసి వచ్చిన ఈ రోజున.
ఏదైతేనేం బాగా నలిగిపోయా అనే పవన్ మాట తెలుగు రాజకీయాల్లో బాగా ట్రెండ్ అవుతోంది. అటు బీజేపీని ఇటు టీడీపీని ఒక్కతాటి మీదకి తీసుకొస్తూ వైసీపీ లాంటి బలమైన శత్రువును ఢీకొంటూ మల్టిపుల్ టాస్కుల మీద కసరత్తు చేస్తున్న పవన్ ప్రస్తుతం కూటమి నిర్మాణాన్ని క్లైమాక్స్ దాకా తీసుకొచ్చారు.